దర్శకుడు రాజ్ నిడుమూర్తో హీరోయిన్ సమాంత గత కొంతకాలంగా ప్రేమాయణం కొనసాగిస్తున్నారని వారిద్దరూ రిలేషన్లో ఉన్నారని అతి త్వరలో వివాహం చేసుకోబోతున్నారు అనేటువంటి వార్తలు ఇప్పటివరకు మనం చూసాం వాటికి బలం చేకూర్చేలాగే సమాంత గారు రాజ్ నిడుమూర్ని హక్ చేసుకొని ఉన్నటువంటి ఒక ఫోటోని ఇప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినటువంటి నేపథ్యంలో ఆ ఫోటో ఇప్పుడు చక్కె కొడుతూ ఉంది దాని ద్వారా వివాహానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు సమాంత అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గావర్లమని గారు వారితో మాట్లాడదాం మేడం నమస్తే మేడం నమస్తే అండి సమాంత రాజ్ నేడుమోరు వీరిద్దరి మధ్య రేషన్ ఉందని వారిద్దరూ ప్రేమాయణాన్ని కొనసాగిస్తున్నారంటూ కొన్ని వార్తలను అయితే మనం చూస్తూ ఉన్నాం ఆ వార్తలకి బలం చేకూర్చేలాగే ఇప్పుడు సమాంతా గారు కూడా రాజ్ నీడుమూర్ని హక్ చేసుకున్నటువంటి ఒక ఫోటోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన నేపథ్యంలో అతి త్వరలో వీరిద్దరు వివాహం చేసుకోబోతున్నారు అనేటువంటి వార్తలు ఉన్నాయి వీటిని ఎలా చూడాలంటారు అలా ఎందుకు అనుకోవాలండి నిన్న ఆవిడ పెర్ఫ్యూమ్ ఒకటి లాంచ్ చేశారు ఆ లాంచ్లో భాగంగా వాళ్ళిద్దరూ సన్నిహితంగా ఉండేలాగా ఒక ఫోటో బయటకు వచ్చింది అది క్యాజువల్గా కూడా తీసుకోవచ్చుగా ఇప్పుడు పెళ్లి చేసుకోదలుచుకుంటే ధైర్యంగా చెప్తారని అనుకుంటున్నాను నేనైతే సమంత దాపరికాలు ఎందుకు ఓకే ఇప్పుడు తనకి ఏ అడ్డంకి లేదు పోనీ ఏమైనా తప్పు చేస్తుంటే అనుకోవాలి కాకపోతే అతను వేపురించి క్లారిటీ రావాలేమో మనకు తెలియదు అంటే అతను డైవోర్స్ తీసుకున్నారా లేదా అనే దగ్గర ఆగిందేమో అది కూడా మనకు తెలియదు అంటే చిత్రసీమలో పార్టీలు జరగడం ఆ పార్టీల్లో భాగంగా హీరోయిన్స్ దర్శకులతో సన్నిహితంగా ఉండడం అంటే ఫ్రెండ్షిప్గా ఉండడం ఇవన్నీ మనం కామను చూస్తూ ఉన్నాం అయితే సమాంత నిన్న రాజ్ని హక్ చేసుకున్నటువంటి ఫోటో సోషల్ మీడియాలో పెట్టడం ఆ తర్వాత ఇది వివాహానికి సంబంధించినటువంటి క్లారిటీ అంటూ కొంతమంది వారి అభిప్రాయాలను వ్యక్తం చేయడం దీన్ని ఎలా చూడాలంటారు ఏంటి ఇప్పుడు ఒక ఫోటో రాగానే రకరకాల గాసిప్స్ వస్తాయి అవన్నీ మామూలే మీరు మీరే ఇందాక అన్నారు డైరెక్టర్స్తో అంటే మీకు ఎక్కువ ఇది బాలీవుడ్ కల్చర్ యాక్చువల్లీ ఒకప్పుడు మనకి టాలీవుడ్ లేకపోతే సౌత్లో కొంచెం ఈ కల్చర్ తక్కువ హక్ చేసుకోవడాలు ఇవంతా నమస్కారం పెట్టడం తర్వాత షేక్ హ్యాండ్ వరకు వచ్చి ఇప్పుడు హక్ చేసుకోవడం అనే కల్చరు డెఫినెట్గా మనకి బాలీవుడ్ నుంచే వచ్చింది ఓకే తర్వాత సరే వస్త్రధారణ అంటారా లైట్ అన్నీ మారిపోయాయి అది వ్యక్తిగతం కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడక్కర్లేదు ఇప్పుడు ఆవిడ అలాంటిది వేసుకున్నారేంటి ఇలాంటిది వేసుకున్నారేంటి అంటానికి కూడా మనకు అవసరం లేదు మనకు సంబంధం లేదు ఆవిడ వ్యక్తిగతం అది కాబట్టి నిన్న ఒక్క ఫోటోని బట్టి మనం వాళ్ళిద్దరూ బ్యారేజ్ చేసుకుంటారా ఆవిడ ఆవిడ పెళ్ళి గురించి ఒక క్లారిటీ ఇచ్చారా ఇవన్నీ అవసరం లేదు ఇంకొకటి మనం ఇంకొక మాట పదే పదే వాడతామండి మగవాళ్ళకైతే రెండో పెళ్ళి అనే పదం ఎక్కువ వాడడం కానీ ఆడవాళ్ళు అనేసరికి రెండో పెళ్ళి అనే పదాన్ని ఎక్కువ ఒత్తి పలుకుతారు అది అవసరం లేదు సమంతా పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా అది అవసరం లేదంటాను నేను ఇప్పుడు మా ఎందుకు ఆడవాళ్ళకి మీరు ఎక్కువ అది లేదు సాధారణంగా మీడియా వాళ్ళు ఎక్కువ అనేసి ఇంకొంచెం మీకు ఎక్కువ అత్యుత్సాహం ఉంటుంది మీరు కాదు నేను అన్నది ఇన్ జనరల్ ఐమ్ సెయింగ్ అది అవసరం లేదు అంటున్నా సమంత పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అంతవరకే ఉండాలి రెండో పెళ్ళ మూడో పెళ్ళ ఇజిట్ మనకు అది అవసరమా అది నేను అనేది అంటే సాధారణంగా దాని మీద ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది అంటున్నా ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి పదే పదే ఎందుకు ప్రస్తావించాలి నా నేను చెప్పేది అది ఇప్పుడు ఒకటి వద్దనుకున్నారు కొంతమందికి అది నైట్ మేర్ కావచ్చు కొంతమందికి చాలా బాగా ఉండట్లేదు తప్పు పట్టడం కాదండి మీరు ఒక నిమిషం వినండి అది గా ఇబ్బంది పెడుతుంది కొంతమందికి అది మంచిది కాదు అది గా అది చాలా డిస్టర్బ్ చేస్తుంది గా డిస్టర్బ్ చేస్తుంది అవసరమే ఉంది ఇప్పుడు అతను ఇంకో పెళ్లి చేసేసుకుని హ్యాపీగా ఉన్నాడు నాగ చైతన్య ఇంకెందుకు మనకి రెండో పెళ్ళ సమంత రాజనీడి మోరు పెళ్లి చేసుకుంటారా లేదా అంతవరకే చూడండి ఒక నేను సమంత విషయంలోనే ప్రస్తావించట్లేదు ఏ ఆడవాళ్ళ విషయంలోనైనా దయచేసి ఎక్కువ స్ట్రెస్ చేయకుండా అని చెప్తున్నాను ఎందుకంటే అది చాలా ఇబ్బంది పెడుతుందండి మగవాళ్ళని మీరు ఎక్కువ పట్టించుకోరు ఇప్పుడు ఇంకా కొంచెం ఇప్పుడు మనం బెటర్ అయ్యామేమో కొద్దిగా కానీ గతంలో చాలా ఘోరంగా ఉండేది మీకు తెలియదు సరే ఏది అవైనా ఆవిడ ఫ్యామిలీ మ్యాన్ చేశారు సిటాడేళ్ళు కూడా చేశారు అతను ఫ్యామిలీ మ్యాన్ టూ సో ఫ్యామిలీ ఫ్రెండ్స్ సహకారంతో నేను ఎలా ఉండాలో నేర్చుకుంటున్నాను అంటే అడుగులు వేస్తున్నాను నేను సో ఇప్పుడు తను ఒక కాన్ఫిడెన్స్ తెచ్చుకున్నాను అన్నట్టుగా ఆవిడ చెప్తున్నారు ఎందుకంటే ఆవిడ ఒక మయోసైటిస్ అని ఒక వ్యాధి వ్యాధిపారిని పడ్డారు దాని నుంచి కొద్దిగా బయటకు వచ్చారు పూర్తిగా తగ్గినట్టుంది మనకు తెలియదు అది సో ఇప్పుడు షీ హ్యాపీ అంటే హ్యాపీ మూడ్లో ఉన్నారు తర్వాత నా పేరే బంగారం ఒక సినిమా తనే స్వీయ ఇదిలో చేస్తున్నారు తర్వాత ఇప్పుడు ఒక పెర్ఫ్యూమ్ తండ్రి తనే లాంచ్ చేస్తున్నారు నేను అనేది ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేశారు దర్శక పర్యవేక్షణ ఈయన చేసినట్టున్నారు ఎవరు రాజు నీడుమోరు ఏది ఏమైనా వాళ్ళు కలిసి అడుగులు వేస్తున్నారు ఈ అడుగులు అది ఒక బంధంగా మారుతుందా లేదు ఒక డైరెక్టర్ ఒక నటి ఒక నిర్మాత అనే చోట ఆగిపోతుందా అనేది వేచి చూడాలి అంటే బంధం నిజంగా మీరు చెప్పినట్లుగా మూడు ముళ్ళ బంధంగా మారేటువంటి అవకాశం గనక ఉంటే దాన్ని తప్పుపడుతూ కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు మొదటి వారికి మీరు అసలు డివోర్స్ ఇవ్వకుండా ఇప్పుడు సమాంత గారితో క్లోజ్గా వ్యవహరించడం ఏంటి అంటూ కొంతమంది ప్రశ్నిస్తున్నారు దాని గురించి నేను మిమ్మల్ని అడుగుతున్నాను అది అదే చెప్తున్నానండి ఇప్పుడు యాక్చువల్గా అది తప్పే కావచ్చు కానీ మనం ఎవరం ప్రశ్నించడానికి అంటున్నాం ఇప్పుడు రాజు నేడుమో మనం ఎవరం ప్రశ్నించడానికి హీ హాస్ టు థింక్ అతను ఒక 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 అతను అతను డైరెక్టర్ గా ఉన్నారు డైరెక్టర్ గా సినిమాలు తీసేటప్పుడు మంచి చెడు ప్రజలకు చూపించేటప్పుడు వ్యక్తిగత మంచి చెడు కూడా అతను ఆలోచించుకోవాలని చెప్తున్నాను అది మీకు అర్థమైంది నా పాయింట్ సో ప్రశ్నించడానికి మనం ఎవరు నేను అట్లా అంటలే నేను అన్నది ప్రశ్నించడానికి మనం ఎవరంటే అతనేమి చిన్నపిల్లాడు కాదు కదా ప్రశ్నించే వరకు తెచ్చుకోకూడదు ఎవరైనా అని చెప్తున్నా మీకు నా పాయింట్ అర్థమైందా సో అతను ఒక పని చేసేటప్పుడు మంచి చెడు అతను ఆలోచించుకోవాలి ఎందుకంటే మీరు సినిమాల ద్వారా మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు వ్యక్తిగతంగా కూడా అది పాటించండి అంటున్నాను అది రాజు నీడుమోర్ అయినా ఇంకొక డైరెక్టర్ అయినా లేదు ఇంకొక హీరో అయినా హీరోయిన్ అయినా మీకు నా పాయింట్ అర్థమైందా మనం ఎవరు అంటే మనం అంత ప్రశ్నించక్కర్లేదు ప్రశ్నించే స్థాయికి వాళ్ళు రావక్కర్లేదు సో దే టు కరెక్ట్ సెల్స్ సెలబ్రిటీలు పబ్లిక్ ఫిగర్స్ వాళ్ళు ఏదైనా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీడియా అనేది కానీ పత్రికలు కానీ వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందని తొంగి చూస్తారు అది తప్పు కాదు నేను అన్నది మీకు నా పాయింట్ అర్థం కాల మనం ఇన్ ద సెన్స్ మనం ఎవరు అనే దానికి అర్థం ఏంటంటే అసలు మనం అడిగేదాకా తెచ్చుకోకూడదు అనేది నా పాయింట్ మీకు అర్థమైందా బికాజ్ అతను ఒక డైరెక్టర్ అతను ఒక నటుడు కాదు సో డైరెక్టర్గా అతను ఒక కథని డైరెక్ట్ చేస్తారు కదా సమాజానికి ఒక హితవు చెప్తారు కదా అంటే కట్టకున్న భార్యకి విడాకులు ఇచ్చి అతను ఎవరినైనా వివాహం చేసుకుంటే మనం గతంలో కూడా అదే చెప్పాం మీకు గుర్తుంటే అడుగుతున్నటువంటి ప్రశ్నలు వాటిని మనం ఆధారంగా చేసుకుని మేము అడుగుతున్నాం ఎగ్జాక్ట్లీ అది నేను తప్పు మిమ్మల్ని నేను తప్పు పట్టట్లే మీకు నా పాయింట్ అర్థమైందా ఇప్పుడు మీరు కూడా మీకోసం అడగరు ఎందుకంటే ఇలాంటివి చూసేదానికి వినేదానికి లేదా చదివేదానికి ప్రేక్షకులు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు డెఫినెట్గా ఎందుకంటే సమంతను అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు ఆవిడ సెటిల్ అయితే బాగుంటుందని అనుకునే వాళ్ళు ఉంటారు అది సహజం కదండి ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని ఇష్టపడ్డప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ లైఫ్లో మంచిగా సెటిల్ అయితే బాగుంటుంది అనే ఒక ఆలోచనలో ఆవిడ అభిమానులు లేకపోతే ఆయన అభిమానులు ఉంటారు కాబట్టి రాజు నేడుమోరు అనే వ్యక్తి వ్యక్తిగతంగా అంటే దాన్ని పెద్దది చేసుకోకుండా హీ హ్యాస్ టు డిసైడ్ అది ఆ బంధం వద్ద ఈ బంధం కావాలా అనేది అతను తేల్చుకోవాలి అని మనం చెప్తున్నాం ఓకే అండి థ్యాంక్